అంతర్గాం మండలం ముర్మూరు మట్టి లారీ ఓ అమాయకుని ప్రాణం తీసింది. పెద్దంపేట గ్రామానికి చెందిన 45 సంవత్సరాల మేరుగు కుమార్ అనే వ్యక్తి శనివారం ఉదయం పెద్దంపేట నుండి అంతర్గం వైపు వస్తుండగా అదే సమయంలో బుగ్గ రోడ్ వైపు నుండి అతివేగంగా వస్తున్న మట్టి లారీ ఢీకొట్టింది. ఈ ప్రమాదం స్థానిక ఎంపీడీఓ కార్యాలయ సమీపంలోని చౌరస్తాలో జరిగింది. కుమార్కు తీవ్ర గాయాలు కావడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. కాగా పూర్తి రవాణా నిబంధనలు పాటిస్తూ హెల్మెట్తో నెమ్మదిగా వస్తున్న కుమార్ను మట్టి కాంట్రాక్టర్లు పొట్టన పెట్టుకున్నారని అఖిలపక్ష నేతలు రోడ్డుపై బైఠాయించి ధర్నాకు దిగారు. దొంగ మట్టిని తొందరగా ఎత్తుకెళ్లాలనే ఉద్దేశంతో కాంట్రాక్టర్లు చేస్తున్న ఒత్తిడి మేరకే డ్రైవర్లు లారీలను అతివేగంగా నడుపుతున్నారని, దీనికి కారకులైన వారిని శిక్షించి మృతుని కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది. దాంట్లో ఏదైతే పెద్దంపేట గ్రామస్తుడు మేరుగు కుమార్ గౌడ్ గారు దురదృష్టవశాత్తు ఇక్కడ యాక్సిడెంట్, మట్టి లారీలు, బూడిద లారీల సంగతి మనకు తెలిసిందే. అక్రమంగా మట్టి తోలుకపోతా ఉన్నారు. అక్రమంగా తోలుకపోయే క్రమంలో జల్దీ తోలుకపోయి మొత్తం దోసుకపోయేటోడు దొంగోడు ఎట్లా పోతాడో అట్లనే లారీలు నడుస్తూ ఉండి ఇవాళ ఇక్కడ అతిపెద్ద ప్రమాదం జరిగి ఆ యొక్క యువకుని ప్రాణాలు పోవడం జరిగింది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ అన్ని రకాల పార్టీ సోదరులందరూ కూడా ఉన్నారు. వారందరూ ప్లస్ గ్రామస్తులు, మండలానికి సంబంధించిన అందరి ఆధ్వర్యంలో ఇవాళ బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఇవాళ ఇక్కడ జరుగుతున్నటువంటి దానికి బీఆర్ఎస్ పక్షాన కూడా మద్దతు తెలుపుతూ ఆ కుటుంబానికి సానుభూతి తెలుపుకుంటూ ఎట్టి పరిస్థితుల్లో ఆ కుటుంబానికి ఆర్థికంగా న్యాయం జరగాలి, ఆరు చట్టపరంగా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి.
మరి ఇక్కడ నుంచి మట్టి తరలిస్తున్నటువంటి కొంతమంది లారీలు వాళ్ళు తొందరగా వాళ్ళ పని ముగించుకోవాలని చెప్పి త్వర త్వరగా మట్టిని తరలించాలని ఒక దురాలోచనతోటి అత్యంత వేగంగా ఇక్కడ స్థానికులు చెప్పినటువంటి సమాచారం ప్రకారం, ఇక్కడున్న స్థానిక ఎంపీడీఓ సంబంధించిన అధికారులు చెప్పిన సమాచారం కావచ్చు, ఇక్కడ ప్రత్యక్షంగా చూసినటువంటి వాళ్ళు చెప్పిన సమాచారం ఏది తీసుకున్నా కూడా చాలా అత్యంత వేగంగా వచ్చి కుమార్ యొక్క ద్విచక్ర వాహనాన్ని ఢీకొనడంతో సుమారు ఒక 20 మీటర్ల దూరంలో పడి తల పగిలిపోయి మరణించడం జరిగింది. నిజంగా మృతుడి కుటుంబానికి హృదయపూర్వకంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన సంతాపాన్ని తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ పక్షాన ఎవరైతే మట్టి తరలించేటువంటి కాంట్రాక్టర్ ఉన్నారో, ఎవరైతే లారీ ఓనర్ ఉన్నారో మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. అత్యంత వేగంతో ట్రాఫిక్ రూల్స్ పాటించకుండా దురుసుగా బండి నడపడం వల్లే ప్రమాదం జరిగి కుటుంబ యజమాని చనిపోయి కుటుంబం రోడ్డు మీద పడ్డది. కాబట్టి వెంటనే పోలీస్ శాఖ వారిని కోరుతా ఉన్నాం, సంబంధిత అధికారులను కోరుతా ఉన్నాం, కాంట్రాక్టర్ను యుద్ధ ప్రాతిపదికన ఇక్కడికి పిలిపించి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులతోటి మా గ్రామ ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీ ఇతర పార్టీలు అందరం కూడా అఖిల పక్షం కుటుంబానికి న్యాయం చేయాలని ఇక్కడ కూర్చున్నాం. ఇక్కడ ఎటువంటి భేషజాలకు పోకుండా రాజకీయాలకు అతీతంగా బాధిత కుటుంబానికి న్యాయం చేయాలనే ఆలోచనే తప్ప, రామగుండం ప్రాంతం అంటేనే చైతన్యవంతం కాబట్టి ఏదైతే బాధిత కుటుంబం ఉందో అతనికి వెంటనే కోటి రూపాయల నష్టపరిహారం ప్రకటించాలని చెప్పి అఖిల పక్షం నుంచి, కాంగ్రెస్ పార్టీ పక్షం నుంచి డిమాండ్ చేస్తూ, పెద్దంపేట గ్రామ ప్రజల పక్షం నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అనేక కాయ కష్టాలు ఎదుర్కొని ఒక చిన్న ఉద్యోగం సంపాదించుకొని ఇప్పుడిప్పుడే కుటుంబాన్ని దారిలో పెట్టుకొని బ్రతుకుతున్న ఒక కుటుంబాన్ని ఈరోజు మట్టి కాంట్రాక్టర్లు ఈరోజు అతివేగంగా వెళ్తూ అనేక ఇక్కడ యాక్సిడెంట్ జరిగినా కూడా కానీ అసలు అనేక అసలు ఇష్ట రాజ్యంగా వెళ్తూ మట్టిని దోసుకుపోయే యాజమాన్యాలకు మేము హెచ్చరిక చేస్తున్నాం. ఆ కుటుంబానికి ఖచ్చితంగా న్యాయం చేయాలి. నిరుపేద కుటుంబం ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్న క్రమంలో అలా కుటుంబాన్ని అత్యధిక బాధానికి నెట్టవలసిన పరిస్థితి ఇప్పుడు ఏర్పడ్డది. అమాంతంగా ఒక ప్రాణాన్ని తీసిన వాళ్ళు ఇప్పటికి కూడా స్పందించే పరిస్థితి లేదు. ఇక్కడ అన్ని వర్గాల పార్టీలు ఇక్కడ ఉన్నా కూడా ఇప్పటికీ ఫోన్ చేసి పోలీసు ద్వారా కానీ ఇంకో ద్వారా కానీ ఈ కుటుంబానికి ఏం న్యాయం చేయాలో కూడా స్పందించే పరిస్థితి లేదు. ఈ వీటిని ఎక్కడి అక్కడ ఈ మట్టిని ఆపేసి కాంట్రాక్టర్లు ఇక్కడికి వచ్చే వరకు న్యాయం చేసేంత వరకు కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్ ఇక్కడ ఉన్న అందరి వర్గాలతో కలిసి న్యాయం చేసేంత వరకు పోరాటం చేస్తామని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.
దగ్గర ఉద్యోగరీత్యా వెళ్తున్నటువంటి మా గౌడ సోదరుడు కులబాంధుడైనటువంటి మేర్ కుమార్ గౌడ్కి మరి ఇక్కడి నుంచి మట్టి తీసుకోబోతున్నటువంటి లారీలు అతి వేగంతో వచ్చేసి వారిని ఢీకొట్టడంతో వాడు స్పాట్లో చనిపోవడం జరిగింది. మరి ఒక గీత కార్మిక కుటుంబానికి సంబంధించినటువంటి చాలా నిరుపేదైనటువంటి కుమార్ గౌడ్కి తప్పకుండా మరి ఇక్కడ ఉన్నటువంటి లారీ యజమాని కావచ్చు, ఇటుక బట్టి మన మట్టి కాంట్రాక్టర్ కావచ్చు, తప్పకుండా కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన మరి గీత పారిశ్రామిక సహకార సంఘం తరఫున కూడా ప్రధానంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి అంతేకాకుండా రెక్కాడితేనే డొక్కాడినటువంటి కుమార్ గౌన్కి మరి వారి ఉద్యోగ రీతిలో పోతా ఉన్నట్టుగా పేద కుటుంబానికి సంబంధించిన వ్యక్తి, మరి వారికి ఒక ఆడపిల్ల ఉంది కాబట్టి వారికి తక్షణమే మరి ఆ కుటుంబానికి, ఒక నిరుపేద అయినటువంటి కుటుంబానికి మరి దిక్కుచోచల పరిస్థితుల్లో వాళ్ళ భార్య అన్నమో రామచరణ నుంచి అలమటిస్తున్నటువంటి సందర్భంలో ఆ కుటుంబానికి తప్పకుండా న్యాయం చేయాల్సిన బాధ్యత ఆ లారీ యజమాని కావచ్చు, ఆ మట్టి కాంట్రాక్టర్ కావచ్చు, తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరూ దృష్టి సారించి మరి సంబంధిత పోలీస్ అధికారులు కూడా ఆలోచన చేసి మరి ఒక నిరుపేద నిరాశ్రమైనటువంటి కుటుంబానికి మరి ఒక కోటి రూపాయలు ఎక్స్రే ఇప్పించేసి ఆ గీత కార్మిక కుటుంబాన్ని తప్పకుండా ఆదుకోవాల్సిన బాధ్యత ఉందని తెలియజేస్తూ
ధర్నాలో బీఆర్ఎస్ సీనియర్ నేత కౌశిక హరి, కాంగ్రెస్ నేత పెండ్యాల మహేష్, ఉరిమెట్ల రాజలింగం, జూపాక శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.